హలో అండి అందరికీ, welcome to my channel. అందరికీ భోగి శుభాకాంక్షలు అండి. ఏంటి కలర్ఫుల్గా ఉందనుకుంటున్నారా? వెరైటీగా మీ ముందుకు వచ్చేసానండి. చామదుంప ఎగ్ కర్రీ మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నేను ఈరోజు ట్రై చేశానండి, చాలా బాగా కుదిరింది. మనకి తగినంత ఆయిల్ వేసుకొని తాలింపు దినుసులు వేసుకోవాలి. చామదుంప ఎక్కువగా మనకి డాక్టర్స్ అయితే చెప్తారు, నడిచేటప్పుడు కిటకిట మోకాళ్ళలో సౌండ్, కూర్చోలేకపోవటం, మరి ఎక్కువసేపు నిలబడ్డా కానీ చటచటమని సౌండ్ రావటం, మోకాళ్ళలో గుజ్జు లేదు అరిగిపోయిందని చెప్పటం, ఇట్లాగా చేయటం ద్వారా డాక్టర్లు అయితే మనకి సలహా ఇస్తారు. చామదుంపలు ఎక్కువగా తింటే ఆ గుజ్జు అనేది పట్టి కాళ్ళకి చాలా బాగుంటుందంటండి, నడవటానికి బాగుంటుందని చెప్పారు. కాబట్టి ఈ కాంబినేషన్ బాగుంటుంది. మనము చామదుంపలు అయితే వాటర్ వేసి ఉడకబెట్టకుండా ఆవిరితో ఉడకబెట్టి తొక్క తీసి పక్కన పెట్టుకోవాలి. ఎగ్స్ కూడా అర డజన్ ఎగ్స్ పక్కన పెట్టుకోవాలి తొక్కు తీసి. మనం ఉల్లిపాయ పచ్చిమిరకాయ వేసాం కదండి, పసుపు ఉప్పు కూడా వేసి మగ్గనించాం. కొంచెం టమాటాలు కూడా వేసాం, మగ్గనిచ్చాం. ఇట్లా మగ్గిన తర్వాత బాగా మగ్గి దగ్గర పడిందండి. మరి దాంట్లోకి మనం పులుపు కోసం కొంచెం గ్రేవీలాగా ఉండటానికి నిమ్మకాయ అంత చింతపండు అయితే నానబెట్టుకొని రసం తీసుకున్నాం. ఒక అర గ్లాసు వచ్చేలాగా ఉప్పు కారం పసుపు అన్నీ వేసి మగ్గించిన తర్వాత మనం అర గ్లాసు చింతపండు అయితే నానబెట్టుకున్నాం కదా, ఆ రసాన్ని దాంట్లో పోసుకోవాలి. రసాన్ని పోసుకుంటే మనకి పులుపు కారం ఉప్పు అన్నీ సమపాళ్ళలో సరిపోతాయి. ఇప్పుడు మనం అవి ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న చామదుంపలు ఎగ్స్ అయితే దాంట్లో వేసుకోవాలి. వేసుకొని ఒక 5 నిమిషాలు గుడ్డుకి ఆ పులుసు అంతా పట్టేలాగా ఉంచుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఎంతో హెల్తీగా చామదుంప ఎగ్ కాంబినేషన్ కర్రీ అయితే మనకు రెడీ అయిపోయింది. పులుసుకైతే ఎగ్స్ చామదుంప కర్రీ అయితే బాగా పట్టుకుందండి పులుసుకి, అంటు పులుసులాగా. ఇంకేముంది, దించే ముందు కొంచెం కొత్తిమీర వేసినట్లయితే మనకి కూర రెడీ అయిపోయినట్లే. చాలా హెల్తీగా టేస్టీగా మనకు కూర రెడీ అయిపోయింది. ఇంకెంత హెల్తీగా చేసుకున్నప్పుడు తినకుండా ఆగుతామా? తిందాము రండి మరి అందరం కలిసి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ అండి. మరిన్ని ఇంట్రెస్ట్ వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదూ.